అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి బిల్డింగు సేల్కి అయితే ఉంది. టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. ఎంట్రన్స్ అయితే గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. మీరు చూస్తున్నారు, ఇది సిట్ అవుట్ మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఉంది. సీలింగ్ వర్క్స్ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ మెయిన్ డోర్ పక్కన కూడా మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం నూట పదకొండు గజాల్లో ఉంటుంది. One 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 square yards అండి. ఇదంతా హాల్ అన్నమాట. ఇది టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు ఎంట్రన్స్లో, మెయిన్ గుమ్మం అది. వుడ్ కబోర్డ్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసేస్తున్నారండి. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. క్రింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ యూజ్ చేశారు. ఇది బెడ్రూమ్ డోర్స్ అన్నమాట. కబోర్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్గా చేస్తున్నటువంటి ఇండివిజువల్ హౌస్ ఇది. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఇదంతా సీలింగ్ వర్క్స్, అటాచ్డ్ బాత్రూము. మొత్తం టూ బెడ్రూమ్స్ ఉంటాయండి, టూ బాత్రూమ్స్ ఉంటాయి. ఈ individual house pipe road, Vijayawada Singh Nagar pipe road ఈ సరౌండింగ్స్లో ఉంటుంది. న్యూ కన్స్ట్రక్షను, కొత్త building, two bedroom individual house. Facing అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది మీకు. బ్యాంకు లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. ఏ బ్యాంకులో అయినా సరే, ఎస్బీఐ దగ్గర నుంచి ఏ బ్యాంక్ అయినా సరే ఎటువంటి కమిషను లేకుండా మీకు బ్యాంకు లోన్ కూడా చేసి పెడతాం. ఇదంతా కనిపిస్తుంది మీకు కిచెన్ వర్క్స్, కిచెన్లో ఉన్నటువంటి వుడ్ వర్క్స్ అండి. ఇక్కడే పూజా మందిరం కూడా ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి మీకు బ్యాక్ సైడ్ సందు కూడా ఇచ్చారు. వాష్ ఏరియా ఉంది, ప్లస్ కామన్ బాత్రూమ్ ఉంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank.